మిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర వేయించి బాగా వేయించుకోవాలి. మిరపకాయలు, టమాటా కొంచెం పసుపు వేసుకొని కొంచెం చింతపండు వేసుకొని వేపుకోవాలి. పండు దోసకాయ అట్లనే ఇత్తులతో వేయాలి, గింజలతో అట్లనే. కొంచెం చింతపండు మీ ఇష్టం ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు, పులుపుని బట్టి. మంచి పల్లీలు కొంచెం దంగినాక పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక చెంచా. పచ్చిమిరపకాయలు కొంచెం దంగినాక ఈ ఎంపుకున్న దోసకాయ కూడా వేసుకోవాలి. దోసకాయ, టమాటా, చింతపండు, దోసకాయ, టమాటా, చింతపండు వేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఈ సన్నం రుబ్బుకున్నాక ఇంకా సన్నం కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. తింటున్నప్పుడు పంటికి తగిలితే కొంచెం మంచిగా అనిపిస్తాయి. తాలింపులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 4 ఎండిన మిరపకాయలు కొంచెం దంచుకొని పొట్టుతో అట్లనే వేసుకోవాలి. 2 కరివేపాకు ఒక 2 రెబ్బలు వేసుకోవాలి. లాస్ట్లో తాలింపు వేసుకుంటే సరిపోతుంది. రోటి dosakaya pachadi రెడీ. అన్నంలో వేసుకొని తినండి, బాగుంటుంది వేడి వేడి అన్నంలో.